రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ రోజంతా మమ్మల్ని కాపాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మా హృదయం ముందు నీకు దాచేదేమీ లేదు ప్రభువా. వాక్యం చెప్తున్నట్లు తన అపరాధములను దాచువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టువాడు కరుణ పొందును అని. తండ్రి, మేము చేసిన తప్పులు మాటలోను మనసులోను ప్రవర్తనలోను చేసిన పాపాలు ఎవరికీ తెలియకపోయినా నీకు తెలిసినవే తండ్రి. ఈ రాత్రి నీ ముందు ఒప్పుకొని విడిచిపెడుతున్నాము ప్రభువా. వాటి నుంచి దూరమయ్యే శక్తిని మాకివ్వండి. నీ కరుణలో మమ్మల్ని దాచిపెట్టండి తండ్రి. మా కన్నీళ్లను చూసి కృపచూపు. మనుషులు అర్థం చేసుకోపోయినా, మా హృదయాల్లో దాచిపోయిన తప్పులన్నిటినీ నీవే గమనిస్తున్నావు. ఈ రాత్రి మా ఇంటిపై నీ రక్షణను విస్తరించు. భయాలు, చీకట్లు, కలతలు దూరము చేయి. నీ శాంతి మా హృదయాల్ని కప్పివేయమని రేపటి రోజును నీ చేతుల్లో అప్పగిస్తున్నాము తండ్రి. మా చేతి పన్ని ఆశీర్వదించండి. మాకు కావలసిన ప్రతి అవసరతను తీర్చండి. మా కుటుంబాన్ని ఆశీర్వదించు, నడిపించండి, కాపాడమని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. Amen.